वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఏ కుటుంబ సభ్యులకైతే ఫేసింగ్ మనం లెక్క చేసినప్పుడు కుటుంబ సభ్యుల్లో ఆ యొక్క యజమానికి, యజమాని యొక్క ధర్మపత్నికి, వారి సంతానానికి సౌత్ ఫేసింగ్లో దక్షిణం దిశలో మెయిన్ డోర్ పెట్టుకొని గృహం కట్టుకోవాలని వచ్చినట్లయితే, ఒకవేళ వారు ఈస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు ఫేసింగ్లో రోడ్డు కలిగిన స్థలాన్ని తీసుకుంటే వారు ఎలాంటి విధానాలను పాటించాలి ఈరోజు తెలుసుకుందాము. వాస్తుశాస్త్రంలో దానికి సంబంధించిన శ్లోకం కూడా ఉంది. రండి నేను మీకు చదివి చెప్తాను. ధ్రువే జయమావప్నోతి ధాన్యే ధాన్యాగమో భవేత్. ఇది రెండు గృహాల గురించి. సో మనకు సౌత్ మెయిన్ డోర్ పెట్టుకోవడానికి వచ్చి ఈస్ట్ రోడ్డున్న ఈస్ట్ ప్లాట్, తూర్పు ప్లాట్ తీసుకుంటే ఇప్పుడు ఎలాంటి గృహం కట్టుకోవాలో చూద్దాం. జయే సాపంథాన జయతి నందే సర్వాహ సమృద్ధయ. ఇక్కడ చూడండి, నందే సర్వాహ సమృద్ధయ అని ఇచ్చారు. సో ఇక్కడ ఈ గృహం మనం ఏదైతే అయితే మనం ఒక డెమో ప్లాన్ తీసుకుందామండి. సో డెమో ప్లాన్లో మీకు ఏ విధంగా కట్టుకోవాలి, కుటుంబ సభ్యులందరికీ కూడా ఏమొచ్చింది, దక్షిణం మెయిన్ డోర్ వచ్చింది, దక్షిణం మెయిన్ డోర్. కానీ వారు ఏం తీసుకున్నారు, స్థలం ఈస్ట్ అంటే తూర్పు ప్లాట్ తీసుకున్నారు, రోడ్డు కలిగింది. సో ఇలా ఉన్న కొందరు కుటుంబ సభ్యులు ఎలాంటి గృహాన్ని కట్టుకోవాలి, సో ఆ గృహం యొక్క నామకరణం ఏమిటి, ఆ గృహం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది అన్ని నేను మీకు చెప్తాను. చూద్దాం. ఇక్కడ ఒక 30 by 50లో మనకు ప్లాట్ ఉందనుకుందాం, 30 by 50 స్థలం ఉందనుకుందాం. ఇక్కడ నార్త్లో 30, ఇక్కడ చూడండి ఇక్కడ ఒక 50, ఈ విధంగా ఉంది స్థలం. దీంట్లో మనం సెట్ బ్యాక్స్ ఇస్తున్నాను, అంటే సాధారణమైన సెట్ బ్యాక్స్. ప్లాన్ గురించి మనం డిస్కస్ చేసినప్పుడు మాట్లాడుకోవచ్చు. సో ఇది గేట్ అన్నట్టు. ఇక్కడ చూద్దాం రండి. అయితే ఇది దక్షిణం, ఇది ఉత్తరం, ఇది తూర్పు, ఇది పడమర. యాక్చువల్గా ఈ గృహానికి ఏ గృహము, ఈ గృహం పేరేమిటి, దక్షిణం మెయిన్ డోర్ వచ్చి తూర్పు ఉపద్వారము వస్తే దానిని ఏ గృహం అంటారండి? నందగృహం అంటారు. సో ఈ నందగృహానికి దిక్కులు ఈ విధంగానే వేయాలి. సో ఇప్పుడు ఇది ఒక కిచెన్ తీసుకుందాం. ఈ విధంగా ఇక్కడ ఒక స్టోరేజ్ రూమ్, నందగృహంలో స్టోరేజ్ రూమ్ ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే చాలా వాస్తు సమస్యలు వస్తాయి. ఇక్కడ తూర్పులో డోర్ అనుకుందాం. సో ఈ యొక్క ఏదైతే ఉందో ఇలా ఈక్వల్గా తీసుకొని ఇలా డివైడ్ చేసి ఇక్కడ ఒక బెడ్రూమ్ కట్టుకోవాలి. నెక్స్ట్ ఇటు పక్కనే ఇక్కడ ఒక బెడ్రూమ్ కట్టుకోవాలి. ఇప్పుడు మీకు దాదాపుగా కొన్ని నియమాలు వస్తుంటాయి. ఇది ఒక పెద్ద రూమ్, దీంట్లో పూజ రూమ్ని ఈ విధంగా చేసుకోవాలి. రండి, ఇలా పూజ రూమ్ని ఇలా కట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు మెయిన్ పాయింట్ ఇప్పుడు చెప్తాను. సౌత్ మెయిన్ డోర్ వచ్చింది, తూర్పు ఉపద్వారము సబ్ డోర్ వచ్చింది. సో యజమాని ఒకవేళ ఏదైతే దక్షిణంలో నుండి నడక సాగించకపోయినట్లయితే, వారి కుటుంబ సభ్యులకి వాస్తు సమస్యలు వస్తున్నాయని వారు ఫీల్ అయినట్లయితే, తూర్పు రోడ్డు ఉన్న స్థలం తీసుకున్నా కూడా దక్షిణంలో మెయిన్ డోర్ పెట్టుకోవచ్చు. లైక్ ఇప్పుడు మనం ఒక విధంగా ఆలోచిద్దాం. ఈ విధంగా నడుచుకుంటూ వస్తూ యజమాని ఇలా వెళ్తున్నాడు అనుకో, అప్పుడు రైట్ హ్యాండ్ ఏదైతే ఈ యొక్క కుడి చైన ఇంట్లోకి ఎంటర్ అవుతున్నట్టు అర్థం. దానిని పూర్ణ బరావు ప్రవేశం అంటారు. ఒకవేళ ఇది నచ్చని వారు కూడా ఉంటారు. సో వాళ్ళు ఇంట్లోకి స్ట్రేట్గా ప్రవేశం అవుతారు. కానీ అక్కడ కండిషన్, ఉపద్వారం అంటే ఏమిటి, మెయిన్ డోర్ అంటే ఏమిటి, రెండు తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వస్తున్నారు అని అనుకుందాం. ఇక్కడ మనం ఒక విండో పెట్టుకోవాలి, ఇంటిలోనే విండో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక డోర్ పెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బీరువాని పెట్టుకోవాలి. ఉత్తరం మధ్య భాగంలో బీరువా ధనానికి సంబంధించింది మాత్రమే పెట్టుకోవాలి. దాంట్లో బట్టలు మిగతావన్నీ పెట్టకూడదు. ధనానికి సంబంధించింది మాత్రమే, ధనం మాత్రమే దాంట్లో ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండాలి బీరువా. సో మీరు ఇంకేమైనా వస్తువులు పెట్టదలుచుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇదిగోండి ఇక్కడ పెట్టుకోవచ్చు కొలతల్ని బట్టి. సో ఇక్కడ మనం పూజ రూమ్ కట్టుకున్నాం ఈశాన్య విభాగంలో. ఇక్కడ మనం పూజ రూమ్. సో ఇక్కడ చూడండి, ఇది కిచెన్. ఇక్కడ ఇది దాదాపుగా స్టోర్ రూమ్ పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ ఏదైనా మీకు కుల వృత్తి ఉన్నట్లయితే దానికి సంబంధించిన వస్తువుల్ని నంద గృహంలో ఇక్కడ పెట్టుకోవాలి. ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఈ విధంగా మనం అనేది ఒక లేఅవుట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా గృహాన్ని కట్టుకోవాలి. మరి ఇది గ్రౌండ్ ఫ్లోర్ గృహము. మరి ఇక్కడ చూడండి, నందే సర్వాహ సమృద్ధయ, నంద గృహాన్ని కట్టుకున్నట్లయితే సర్వం సమృద్ధి జరుగుతుంది, అంటే ప్రతి పనిలో కూడా అభివృద్ధి జరుగుతుంది అని ఈ శ్లోకంలో వాస్తుశాస్త్ర ప్రకారం చెప్పడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో దీనిని ఎందరు నమ్ముతారు? 100లో 100 మెంబర్స్ కూడా నమ్మరు. ఎందుకోసం అంటే దక్షిణంలో మెయిన్ డోర్ పెట్టుకోవాలని వచ్చినా కూడా దక్షిణం పెట్టకుండా తూర్పులో మెయిన్ డోర్ పెట్టడము, లేదంటే ఉత్తరంలో మెయిన్ డోర్ పెట్టడము, ఇలా ఈ స్థలాలు కొనుక్కొని అక్కడ మెయిన్ డోర్ పెట్టుకొని కట్టుకుంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఏవైనా సమస్యలు అధికమైనట్లయితే ఆ కుటుంబంలో వారు అప్పుడు ఆలోచిస్తారు. అప్పుడు ఒక వాస్తు వ్యక్తిని పిలిపించుకొని చేపించుకోవాలని ఆలోచిస్తారు. కానీ ఎలాంటి ఫలితం ఉండదు. సో అందుకే మీరు కుటుంబ సభ్యులందరూ కూడా మాకు ఎలాంటి ఫేసింగ్ వచ్చింది అని ముందే తెలుసుకోవాలి. రెండవది, ఎంత స్థలం కలిగిన అంటే ఎంత కొలతలు కలిగిన స్థలం తీసుకోవాలి అనేది రెండు తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ గృహాన్ని గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కట్టుకుంటే ఈ గృహం యొక్క నామకరణం ఏమిటి? నంద గృహము. ఏ గృహము? నంద గృహము. మరి నంద గృహానికి మెయిన్ డోర్ దక్షిణంలో ఉంటుంది, ఉపద్వారము ఇక్కడ తూర్పులో ఉంటుంది. సో సూత్రాలు, మిగతా మర్మస్థానాలు, మిగతా యూటిలిటీస్ అన్నిటి కూడా ప్లాన్ చేసేటప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ నంద గృహాన్ని కట్టుకుంటే సర్వము సమృద్ధి జరుగుతుంది అని వాస్తుశాస్త్రం చెప్పింది. కానీ దీనిని ఇటీవల నమ్మము. వాస్తులో ఉన్నది నమ్మము, లేనిది కట్టుకొని అశుభ ఫలితాలను ఎదుర్కొంటాం. సో గౌరవనీయులైన ప్రజలందరూ దక్షిణం ఫేసింగ్ వస్తే మీరు తూర్పు రోడ్డు కలిగిన స్థలం తీసుకుంటే ఇలాంటి గృహమే కట్టుకోవాలి. ధన్యవాదాలు.